త్వరగా సిద్ధం చేయాలి సారథులు, వెనక ఇంకా జతలు ఉన్నాయి. మద్దిశెట్టి అంకయ్య గారు ఈ రోజు ప్రదర్శనలో ప్రస్తుతానికి మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా ఐదు వేల నూట తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. అయినా చెప్పలేం, వెనక మళ్ళా కరేడు కింగ్స్ జత ఉన్నాయి. ఆఖరి జత వరకు కూడా వేచి ఉండాలి, ఎవరు విజేతగా నిలుస్తారో తెలియాలంటే. నూట పదహారు రూపాయల కట్ట సాధించాలంటే ప్రస్తుతానికి ఐదు వేల నూట తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగాల. ఐదు వేల నూట తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి గోగులపల్లి సంతోష్ రెడ్డి అకౌంట్ లో ఉన్న ఇరవై వేల నూట పదహారు రూపాయల కట్ట మీ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేస్తాం. అయినా వెనక మళ్ళా ఉన్నాయి ఇంకా జతలు. మరి జత ప్రదర్శన పూర్తయ్యే వరకు వేచి ఉండాలా కట్ట బహుమతి సాధించాలంటే.
నీ ఫోన్ కూడా ఆన్ చేస్తాను. వద్దులే, బాగానే వస్తుంది బ్యాటింగ్. వీళ్ళు వీళ్ళు పెట్టు గణేష్ గారికి లైఫ్లో
మద్దిశెట్టి అంకయ్య గారు జొన్నవాడ బుచ్చి మండలం వారి జత కోర్టు ప్రాంగణం వద్దకు వచ్చి ఉన్నాయి. ఈ యువకుడి పేరు అఖిల్.
ఏం చెప్పండి
త్వరగా సిద్ధం చేయాలని దయచేసి. గౌరవనీయులు పెద్దలైనటువంటి చంద్రమౌళి గారు ఈ జత ఓపెనింగ్ రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ జత ఓపెనింగ్ చేయడానికి స్వాగతిస్తున్నాం చంద్రమౌళి గారు. ఐదవ బహుమతి ఐదు వేల నూట పదహారు బహుమతి దాత ఈ జత ఓపెనింగ్ కి రావాల్సిందిగా స్వాగతిస్తున్నాం. హేమలత గారు ఐదు వేల నూట పదహారు రూపాయలు బహుకరించారు. ఐదవ బహుమతి ఉలవపాడు. సిద్ధం చేయాల సారథులు.
రైటింగ్ మొబైల్ అంతే కదా.
రాదు.
ప్రేక్షకులు దయచేసి కోర్టు వెలుపలికి వెళ్ళాలండి. లైవ్ స్ట్రీమ్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి లైవ్ స్ట్రీమింగ్ ఆటంకం కలిగించు. దయచేసి కోర్టు బయటికి వెళ్ళాలా. ప్రతి ఒక్కరు కూడా ఆఖరి జత వరకు కూడా క్రమశిక్షణగా పాటించాలా. అన్నా చెప్పేది, కోర్టులో ఎవరు ఉండదు, దయచేసి కొంచెం సైడ్ వెళ్ళాలా దయచేసి. సమయం పది నిమిషాలు. షరతులని షర మామూలే. డ్రాలో తొమ్మిదో జతైనటువంటి జొన్నవాడ మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆశీస్సులతో మద్దిశెట్టి అంకయ్య గారు జొన్నవాడ బుచ్చిమల్ల వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలండి. బొడ్డు బాలకృష్ణ గారు ఎల్ రాజుపాలెం వారి జత. రెండు చక్రాలు పూర్తిగా లైట్ వచ్చేవాళ్ళ. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత సమానంగా కొనసాగుతున్నారు. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు. రెండో రౌండ్లో ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు నాలుగవ స్థానానికి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండో రౌండ్లో ఆరు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పది సెకండ్ల ముందంజలో ఉన్నారు. మద్దిశెట్టి అంకయ్య గారు నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మూడు సెకండ్ల ముందంజలో ఉన్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో పది సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. నాలుగవ స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో, మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. దయచేసి ప్రేక్షకులు బయటికి వెళ్ళాలా? Brother hello, side please, side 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 please. Live channel వాళ్ళకి ఆటంకం కలిగించొద్దండి ఎవరు కూడా. ఇక్కడ వెనకాలంటే ప్రేక్షకులు కూడా కనిపించట్లేదు ప్రదర్శన. దయచేసి సైడ్ ఉండాలి మీరు. మద్దిశెట్టి అంకయ్య గారు అబ్బో శివుడు. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత చెప్పమంటారా? చెప్పాలా? ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఆరో రౌండ్లో ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. మద్దిశెట్టి అంకయ్య గారు, జొన్నవాడ బుచ్చిమల్ల వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. రెండు చక్రాలు ఖచ్చితంగా లైన్ టచ్ అవ్వాలా, కమిటీ వారు అక్కడ గమనించాలా? దయచేసి ప్రేక్షకులు సైడ్ ఇవ్వాలా? హలో బ్రదర్, అబ్బో దుమ్ము లేచిపోతుంది. మాస్ మాస్. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత చెప్పమంటారా? ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నారు మూడవ స్థానానికి. ఆ మీకు సమయం ఐదు నిమిషములు మాత్రం, ఐదు నిమిషములు మాత్రమే సమయం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్లో చెప్పమంటారా వద్దా? మూడు సెకండ్ల ముందరగా ఉన్నాయి. పదవ రౌండ్ పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పదిహేను సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. అవకాశం ఉంది, పోరాటం చెయ్యాలా? పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత చెప్పాలా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. పోరాటం చెయ్యాలా? మధ్యశెట్టి వెంకయ్య గారు పోరాటం చేయాలా? ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? రెండు చక్రాలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలా? పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందలు. మీకు సమయం మూడు నిమిషాలు మాత్రమే, మూడు నిమిషాలు మాత్రమే. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషం యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పన్నెండవ రౌండ్ పదిహేడు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు మొదటి స్థానానికి.
ఫస్ట్లో ఉన్నాయి బాబాయ్,
ఆహా.
మద్దిశెట్టి వెంకయ్య గారు
ఫస్ట్లో ఉన్నాయి ఇప్పుడు.
ఆహా, ఫస్ట్లో లేవు, నాలుగులో ఉన్నాయి.
జొన్నవాడ బుచ్చిరామ గారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నారు.
రెండులో ఉన్నాయి, ఫస్ట్లో ఉన్నాయా?
ఏ ఇయ్యా? ఆహా, లేవు. ఫస్ట్ లేవు, సెకండ్ థర్డ్లో ఉన్నాయి. థర్డ్లో సమానంగా ఉన్నాయి.
ఇప్పుడు రెండులో ఉన్నాయి, ఫస్ట్లో ఉన్నాయి, మూడులో ఉన్నాయి.
థర్డ్లో మూడులో ఉన్నాయి. మూడు మూడో స్థానానికి అటు ఇటు తోగుతున్నాయి.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అంటే రెండులో కూడా లేవు, అంతేనా? రెండులో కూడా లేవు. ఏం పని రేడా?
రెండో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పదమూడవ రౌండ్లో పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. పదమూడో రౌండ్లో రెండో స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మద్దిశెట్టి వెంకయ్య గారు జొన్నవాడ బుచ్చి మండలం బాధ్యత ప్రదర్శనలో ఉన్నారు. సమయం ఒక్క నిమిషం యాభై సెకండ్లు మాత్రమే. పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషంలో ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మీకు సమయం ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు మాత్రమే. అటు చివరికి వెళితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగవచ్చు.
డ్రైవర్ బాగా ఎక్కడ ఉన్నారు?
మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రం, ఒక్క నిమిషం మాత్రం. పదిహేను రెండు నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు రెండులో ఉన్నాయి, మూడులో ఉన్నాయా? ఏం
మద్దిశెట్టి వెంకయ్య గారు జొన్నవాడ బుచ్చి మండలం ప్రదర్శనలో ఉన్నారు.
మూడులో ఉంటాయి. రెండు రెండో మనమే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా రాలేదయ్యా, అయిపోయింది.
మీకు సమయం నలభై సెకండ్లు మాత్రమే,
ముసి అట్లా లెక్క ముసి మన ముసి మన.
ముప్పై సెకండ్లు మాత్రమే. సమయం పూర్తయినది. తీసుకురావాలి.
రెండు సార్లు తినేస్తాను టైం అంతా టర్నింగ్లో. ఎక్కిందా కాలు? ఎప్పుడు ఇప్పుడు ఎక్కిందా బండి? అయ్యే చక్రాల మీద ఇంకా వెయిట్ ఎక్కువ పడిపోయిలా. అట్టో ఇటు ఒక నెల మంది.
డ్రాలో తొమ్మిదో జతైనటువంటి శ్రీ జొన్నవాడ మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆశీస్సులతో మద్దిశెట్టి అంకయ్య గారు జొన్నవాడ బుచ్చిమన్న వారి జత లాగిన దూరం నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. తర్వాత జత వారు బయలుదేరాల బొట్టు బాలకృష్ణ గారు.